ఈరోజు మన ప్రధాని మోడీ గారు అభినవ శ్రీరామునిగా పరిగణించబడుతున్నాడు. ఆయన హయాంలో, ఆయన సమయంలో మనం జన్మించడము మన భారతీయులందరికీ గర్వకారణం. అలాంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు. ఆ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మరియు BJP ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కల్వకుర్తి ప్రాంతీయ శాఖ వారు నిర్వహించిన ఈ గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారు. ఇంత చాలామంది రావడము, రక్తదాన శిబిరంలో పాల్గొనడము, ముఖ్య అతిథులు పట్టణ ప్రముఖులు కూడా వచ్చిపోవడము చాలా గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమాలు మరియు ఇలాంటి మంచి పనులు BJP కార్యకర్తలు భవిష్యత్తులో చాలా చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన కార్యక్రమం, అట్లాగే తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు వేడుకలు జరుగుతున్నాయి. ఎట్లా చూస్తారన్న?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క 75వ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాష్ట్ర శాఖ మరియు దేశ శాఖ పిలుపు మేరకు అన్ని రాష్ట్రాలలో ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లలో సేవాపక్ష అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో, మున్సిపాలిటీలలో, మండల హెడ్ క్వార్టర్లలో ఈ యొక్క రక్తదాన శిబిరాలు నిర్వహించాలని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కల్వకుర్తి పట్టణంలో సేవాపక్ష మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపుగా 100 నుంచి 120 మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి రక్తం ఇవ్వడం జరిగింది. ఇది ఒక రక్తాన్ని పాలమూరు బ్లడ్ బ్యాంక్కి మేము ఇవ్వడం జరిగింది. ఎవరైతే రక్తం అవసరం ఉందో వాళ్ళు మాకు సమాచారం ఇచ్చినట్లయితే మేము వారందరూ కూడా ఉచితంగా ఈ యొక్క రక్తాన్ని వారికి అందించడం జరిగింది. ఈరోజు అదేవిధంగా కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినమే కాదు, ఈరోజు విశ్వకర్మ జయంతి కూడా. ఈరోజు మన యొక్క ఆది విశ్వగురు అయినటువంటి విశ్వకర్మ యొక్క జయంతి కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఈరోజు పెరేడ్ గ్రౌండ్లో అధికారికంగా భారత ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ విమోచన దినాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మరియు కోల్ మైన్స్ యొక్క శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా హాజరై ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించకున్న కేవలం మజ్లీస్ పార్టీకి భయపడి విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తలేదు. కానీ తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని గౌరవించి గుర్తించి ఈ యొక్క భారత ప్రభుత్వం అధికారికంగా ఈ యొక్క తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహిస్తుంది. కానీ ఈ చేతగాని ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడే యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించకుండా తెలంగాణ సమాజాన్ని అగౌరవపరుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
చెప్పండి, ఇప్పటికే 42% ఏదైతే అమలైన సందర్భము, కేవలము మాకు బీసీ ఓటు బ్యాంక్ ఉన్న మా ప్రధానమంత్రి బీసీ నాయకుడు అయినా కూడా మేము ఇంకా మీరు కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీలో ప్రవేశపెట్టి తీర్మానం పొందిన తర్వాత కేంద్రాన్ని పంపిస్తే కాలయాపన చేసడాన్ని పదే పదే అధికార పార్టీ విమర్శలు చేస్తుంది. ఎట్లా వస్తుంది?
ఈరోజు వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే 42% అసలైనటువంటి బీసీలకు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉంది. దానిలో భాగంగానే అసెంబ్లీలో వారి యొక్క ప్రవేశపెట్టినటువంటి బిల్లు కూడా BJP సంపూర్ణ మద్దతు ఇస్తుంది. ఈరోజు రాజ్యాంగం లోబడి ఏదైనా బిల్లును ప్రవేశపెట్టాలి తప్ప రాజ్యాంగేతరంగా ఆ బిల్లు ప్రవేశపెట్టినట్లయితే ఏ రాజ్యాంగ సంస్థ, ఏ రాజ్యాంగ అధిపతి కూడా ఈ యొక్క బిల్లును పాస్ చేసే విషయంలో ఎవరు కూడా రాజ్యాంగ లోబడే పనిచేస్తారు తప్ప హామీలు ఇచ్చే ముందు కేంద్ర ప్రభుత్వాన్ని అడగకుండా హామీలు ఇచ్చిన తర్వాత అమలు మాత్రం కేంద్ర ప్రభుత్వం మీద ఒక విమర్శలే తప్ప ఒకవేళకి మాత్రం ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఒకవేళ చిత్తశుద్ధి అయితే హామీ ఇచ్చే ముందే ఇది అమలు అవుతుందా కాదా, ఏ విధంగా అమలు అవుతుంది, సాధ్యసాధ్యాలు పరిశీలించి న్యాయ కోవిదులతోటి సలహాలు తీసుకొని ఈ యొక్క బిల్లును రూపొందించాలి. కానీ అదేవిధంగా కేవలం ఓటు బ్యాంకు కోసానికి బీసీల ఓట్లు గంపగుత్తుగా మా పార్టీకే పడాలని ఒకే ఒక సంకల్పంతో ఈరోజు ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టారే తప్ప ఈ యొక్క బిల్లుని ఇచ్చి నిజమైనటువంటి బీసీలకు న్యాయం చేయాలనే ఒక సంకల్పం మాత్రం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి వారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు.
ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా దాదాపు ఇప్పటికీ ఏ సంక్షేమ పథకాలు అమలు కాలేదు. వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఒంటరి మహిళలు కూడా ఇంతవరకు కూడా వాళ్ళకి పింఛన్ల కార్యక్రమం జరగట్లేదని BJP నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ స్థాయి నుంచి కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఎట్లా వస్తారు
మేము ఒక వారం రోజుల కిందనే కల్వకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఒకరోజు నిరసన దీక్ష కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు 6 హామీలలో కేవలం ఒక్క హామీ తప్ప 5 హామీలు ఇచ్చే ప్రసక్తి ఇచ్చిన దాఖలే లేవు. కేవలం అరకొర కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది ఒక 6 హామీలు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఇచ్చినటువంటి హామీలు అమలుకు నోచుకోలేదు. దానిలో భాగంగా ముందుగా మేము ఒకరోజు నిరసన దీక్ష కార్యక్రమం జరిగింది. దానికి కూడా ఈ ప్రభుత్వం ఇంకా స్పందించలే. రాబోయే రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉధృతంగా నిర్వహించి చెల్లో కొండారెడ్డిపల్లి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరికొన్ని రోజుల్లో ఈ యొక్క కార్యక్రమం రూపొందుకుంటుంది. ఈ యొక్క రేవంత్ రెడ్డి ఈ యొక్క 6 హామీలు అమలు పరిచేంత వరకు కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు కూడా మేము శాయశక్తుల్లో పోరాడి అమలయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రజలకు న్యాయం చేకూరే విధంగా భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి తరఫున మేము ప్రజల తరఫున పోరాటం కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
అన్న? మీరు చెప్పండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు మన ప్రియమైన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి 76వ జన్మదినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో ఈ యొక్క మొదటి రోజు రక్తదాన శిబిరాలను నిర్వహించడానికి పూనుకొని మరి మన కల్వకుర్తి పట్టణంలో కూడా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రక్తదాన శిబిరంలో ఈ ఆరోగ్యవంతులైనటువంటి యువతీ యువకులందరూ కూడా రక్తదానం చేసి మరి ఒకరికి ప్రాణదానతలు కావాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈరోజు దేశ ప్రజలందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఇలా భారతదేశ గౌరవం ఉన్నత స్థాయికి చేరుకున్నది అది కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే. కానీ తెలిసి కూడా తెలియనట్టు లేదా తప్పుడు పార్టీలలో పనిచేస్తూ మాకేమీ లేదు, నరేంద్ర మోడీ గారిని విమర్శించడం ఒకటే పని, మంచి లేదు చెడు లేదు అనే విధంగా ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, వారి పార్టీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా నమ్మదగిన విషయం కాదని మనవి చేస్తూ, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మరి కార్యకర్తలందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలో తేవడానికి అందరం మా వంతు కృషి చేస్తామని, తప్పకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని విశ్వసిస్తూ.